హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఎపిసోడ్లో మనం డిస్కస్ చేసుకోవాల్సిన విషయాలు నాలుగే నాలుగండి. ఫస్ట్ది నిఖిల్ అండ్ పృథ్వీ డిస్కషన్ అనేది చాలా బాగుంది అది. తర్వాత పృథ్వీ కాళ్ళు ఒత్తుతూ ఉన్న నిఖిల్ దాని గురించి డిస్కస్ చేసుకుందాం. తర్వాత గౌతమ్ వర్సెస్ పృథ్వీ, దానికి నాగసార్ ఇచ్చిన కామెంట్స్ ఏంటి. తర్వాత విష్ణుప్రియ అండ్ రోహిణి వీళ్ళిద్దరి మధ్య నాగసార్ చెప్పిన విషయాలు. ఇవే మెయిన్ నాలుగు పాయింట్స్, వీటి గురించే డిస్కస్ చేసుకుందాం. కానీ వీటినన్నింటినీ మాట్లాడుకునే ముందు మరికొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. గ్రూప్ గేమ్ ఆడుకోవచ్చు, తర్వాత నామినేషన్స్ కూడా డిస్కస్ చేసుకొని వేసుకోవచ్చు, అవి వ్యాలిడ్ కాకపోయినా చిన్న చిన్న విషయాల కన్నా నామినేట్ చేసేసుకోవచ్చు అని చెప్పేసి నాకు సార్ ఫుల్ స్టేట్మెంట్ అయితే పాస్ చేశారు. మరి ఇదే విధంగా ఇప్పుడు హౌస్మేట్స్ ఫాలో అయ్యారనుకోండి, ఒకటే ఒకటే సింపుల్ థింగ్ ఏంటంటే, నువ్వు ఆట బాగా ఆడుతున్నావురా కానీ నువ్వు నాకు పోటీగా ఉన్నావు అందుకే నేను నామినేట్ చేస్తున్నాను అని చెప్పి నామినేట్ చేసేవచ్చు కదా. ఏదన్నా వాళ్ళ ఇష్టం అని అంటున్నారు కదా. నువ్వు నామినేట్ చేయాలంటే ఏ రీజన్తోనైనా నువ్వు నాప్ చేసుకోవచ్చు, ఏ సిల్లీ రీజన్ అయినా పర్వాలేదు అన్నారు కదా. అంటే మరి ఈ రీజన్ చెప్పి కూడా నామినేట్ చేసేసుకోవచ్చా చెప్పండి? ఇది ఎంతవరకు కరెక్ట్? తర్వాత మరి అటువంటి మరి ఏ విధంగానైనా రీజన్స్తో నామినేట్ చేసుకోవచ్చు అంటే, ఒకసారి ఎప్పుడో విష్ణుప్రియ నామినేట్ చేస్తున్నప్పుడు చాలా సిల్లీ రీజన్తో చేస్తున్నావని చెప్పి బిగ్ బాస్ అది నామినేషన్ వ్యాలిడ్ కాదని చెప్పారు. మరి ఎందుకు చెప్పారు? ఏ రీజన్తోనైనా నామినేట్ చేసుకోవచ్చు అని అంటే మరి ఈ రీజన్తో కూడా ఓకే అని చెప్పాలి కదా, మరి ఎందుకు ఓకే అని చెప్పలేదు? అవునా కాదా? తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, మనము కోపం వచ్చినప్పుడే కోపాన్ని కంట్రోల్ చేసుకుని మన మాటల్ని అదుపులో పెట్టుకోవాలి అని చెప్పేసి అంటుంటారు నాకు సార్. మరి ఓకే, గౌతమ్ ఏంటంటే మధ్యలో తన పాయింట్ని పెడదామని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. మరి దానికోసం షటప్ గౌతమ్ అని ఎందుకన్నారు? మళ్ళీ ఆ కోపాన్ని తనకొక్కడికే కాకుండా మరి ఇటువైపు కూడా కొంచెం డైవర్ట్ చేస్తారు పృథ్వీ మీద. కానీ పృథ్వీకి చెప్తున్నప్పుడు ఎలా ఉంది? మొహంలో స్మైలు, కళ్ళల్లో కోపం ఉన్నదా? స్మైలే ఉన్నది, కొంచెం లైట్గా ఉంటూ ఆ విధ అన్న గౌతమ్ చెప్పినప్పుడు ఏ విధమైన ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయో ఆ విధమైన ఎక్స్ప్రెషన్స్ ఇటువైపు లేదు. మరి షటప్ అనడం కరెక్టా? ఓకే, ఇంకేదైనా మాట్లాడచ్చు కదా, గౌతమ్ ఆగు ఒక నిమిషం అని చెప్పేసి అనొచ్చు కదా. షటప్ అని వర్డ్ ఎందుకు యూజ్ చేయాలి? మీరు చెప్పండి, ఈ విధంగా మాట్లాడడం కరెక్టా కాదా అని చెప్పేసి. ఒకవేళ కరెక్ట్ అయితే కరెక్ట్ అని కామెంట్ చేయండి, ఒకవేళ తప్పు అయితే తప్పు అని చెప్పేసి కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఆలోచించే విధానం మీలో మీరు ఆలోచించే విధానం కరెక్ట్ కాకపోవచ్చు కదా. ఒక విధంగా నేను తప్పుగా ఆలోచిస్తున్నానేమో, ఇది నా వర్జన్ మాత్రమే కదా, అందుకని చెప్పేసి. ఒకవేళ కరెక్ట్ అయితే కరెక్ట్ అని చెప్పండి, ఒకవేళ తప్పు అయితే తప్పు అని చెప్పేసి నాకు చెప్పండి.
నేను అనుకున్న విషయాల్ని మీకు చెప్పాను. ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసేసి ఒక లైక్ కొట్టేసి వీడియో మొత్తం చూడండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వాలని నా కోరిక. అందుకనే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీలైతే మీకు ఎవరికైనా ఈ వీడియో షేర్ చేయాలంటే షేర్ కూడా చేయండి, అది మీ ఇష్టం. కానీ లైక్ సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. ఇప్పుడు పాయింట్ టు పాయింట్ మాట్లాడుకుందాం. స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని గౌతము నిఖిల్ మాట్లాడుకుంటూ ఉంటారు. గౌతమ్ ఏమంటాడు నిఖిల్తోని? చాలా మంచిగా మాట్లాడతాడు. ఏ విధంగా మాట్లాడతాడంటే, ఇప్పుడు నువ్వు బయటికి వెళ్తావు, బయటికి వెళ్తే అదే కావ్య కోసం అనిపిస్తున్నది ఆ మాటని. బయటికి వెళ్తావు, తను నిన్నేమీ మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు, చేసుకోదు అని చెప్పేసి ఇక్కడ ఉన్నవి ఇక్కడ మర్చిపో. తర్వాత అక్కడికి వెళ్తే బయటికి వెళ్తే మళ్ళీ నార్మలే అయిపోతాయి సిచ్యువేషన్స్ అన్నీని. దాని గురించి నువ్వు బాధపడి ప్రజెంట్గా ఉన్న నీ గేమ్ను మాత్రం నువ్వు పాడు చేసుకోకు పాడు చేసుకోకు ఆడు, ఇంకా టూ త్రీ వీక్సే కదా, మనసు పెట్టి ఆడు అని చెప్పేసి అన్నాడు. ఎందుకంటే తనకి ఎగ్నెస్ట్ అయిన నిఖిల్కి గేమ్ మీద ఫోకస్ అయ్యు ఆడు శుభ్రంగా అని చెప్పిన విధానం గౌతమ్ది చాలా బాగుంది. గౌతమ్ అనేది కొంచెం మెచ్యూరిడ్గా ప్రవర్తిస్తాడని నాకు అనిపిస్తుంది. నిఖిల్ ప్రవర్తించడానికి కాదు, నిఖిల్ గౌతమ్ ఇద్దరూనే హౌస్లో మొత్తం మీద వీళ్ళిద్దరే కొంచెం కరెక్ట్గా మాట్లాడతారని నా అభిప్రాయం అంతే. ఆ విధంగా గౌతమ్ అయితే మోరల్ సపోర్ట్ ఇస్తాడు నిఖిల్కి. తర్వాత పృథ్వీ ఏంటంటే గేమ్లో ఓడిపోతాడు కదా, ఓడిపోవడం వలన ఏడ్చడం, తర్వాత అంతసేపు నిల్చు నించొని ఉండడం వలన కాళ్ళవి నొప్పులు పడితే నిఖిల్ కాలు వత్తడం అనేది చాలా ఇదిగా ఉంది. విష్ణుప్రియ కూడా ఒత్తుతూ ఉంటుంది. కానీ ఇదే పృథ్వీ ఏం చేశాడు? స్నేక్ దాంట్లో ఎవరిని పెట్టాడు? లేడర్ దాంట్లో ఎవడు పెట్టాడు? లేడర్ దాంట్లో నబీల్ని పెట్టాడు. అంత సపోర్ట్ చేస్తాడు నిఖిల్ పృథ్వీకి, ప్రతి విషయంలోనే సపోర్ట్ చేస్తాడు. మొన్న గేమ్లో అయితే పక్కనే నించొని పృథ్వీని ఎంత సపోర్ట్ చేస్తాడంటే చాలా చాలా సపోర్ట్ చేశాడు. అటువంటి నిఖిల్ని ఏడుస్తుంటుంటే ఓదార్చడం, పక్కన కూర్చోబెట్టడం, కాలు వత్తడం ఎన్నో చేస్తాడు. ఈ ఒక్క టాస్క్ గురించి కాదు, ప్రతి టాస్క్లో తనకు సపోర్ట్ చేస్తూ ఉంటాడు. అటువంటి నిఖిల్ని లేడర్లో పెట్టకుండా నబీల్ని లేడర్లో పెట్టారు. మరి ఇది ఎంతవరకు కరెక్టో మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి. తర్వాత యష్మి కోసం నిఖిల్ ఏమంటాడంటే, నువ్వు రేపు ఎలాగైనా ఎలిమినేట్ అయిపోతావులే అని అంటాడు. నువ్వు చాలా వీక్ అని చెప్పేసి. నిజంగానే తను ఎలిమినేట్ అయిపోయింది. తర్వాత ఆ విషయం తనకి నచ్చదు. తర్వాత ఇంకోటి ఏంటంటే, నువ్వు ఫస్ట్ స్కూప్ అనేది పృథ్వీ దాంట్లో పడడం వలన పృథ్వీ అనేది ఆ బరువును ముందు నుంచి మోయాల్సి వచ్చింది కదా అంటుంది. అప్పుడు యష్మి ఏమంటుంది, నేను వేశాను కదా తర్వాత అని అంటే, టాస్క్ బజ్కి బజ్కి ఎంత తేడా ఉంటుంది, దగ్గర దగ్గర టూ త్రీ మినిట్స్ తేడా ఉంటుంది, టూ త్రీ మినిట్స్ వాడు పట్టుకున్నాడు కదా అని చెప్పేసి అంటుంటాడు. టూ త్రీ మినిట్స్ కాకపోయినా నా ఉద్దేశం ప్రకారం ఫస్ట్ రౌండ్లో తను వేస్తే సెకండ్ థర్డ్ రౌండ్లో మళ్ళీ వచ్చి ప్రేరణ వేసినట్టుంది. థర్డ్ ఫోర్త్ రౌండ్లో కొంచెంసేపు పట్టుకోవడం అయితే జరిగింది. కానీ అంత వెయిట్ దగ్గర ఒక స్కూప్ అనేది ఎక్కువ కాదు. కానీ నిఖిల్ అనేది దాన్ని పాయింట్అవుట్ చేసి మాట్లాడడం కూడా తప్పని చెప్పలేము మనం.
అది దానికి యష్మి ఏంటంటే యాక్చువల్ కరెక్ట్గా నెక్స్ట్ రౌండ్లోనే ప్రేరణను మళ్ళీ పంపించేస్తే బాగుండేది. తనేంటంటుందంటే మీరే నాకు కన్ఫ్యూజ్ చేసేసారు అని చెప్పేసి అని అంటుంది. అది ఈ విషయం ఈ విధంగా డిస్కషన్ జరుగుతుంది. తర్వాత ఏంటి వీళ్ళు సరదాగా నవ్వుకోవడం, అది టేస్టీ తేజ ఇన్వాల్వ్ అయ్యి ఏమంటే వీళ్ళు అప్పుడప్పుడే కొట్టుకుంటారు, అప్పుడప్పుడే కలిసిపోతారని. టేస్టీ తేజ ఈ విధంగా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. కొట్టుకుంటారు, తర్వాత ఏదో మాట్లాడుకుని కలిసిపోతారు. ఏం మాట్లాడుకొని ఏ సారీలు చెప్పుకొని కలిసిపోయారో టేస్టీ తేజకైతే తెలియదు కదా. అటువంటప్పుడు ఆ విధంగా అనడం కూడా తప్పేనని నేను అనుకుంటున్నాను. మరి మీరు మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. తర్వాత నాకు సార్ ఎంట్రీ ఇస్తారు. ఎంట్రీ ఇచ్చి తర్వాత ఫస్ట్ ఎవరిని రోహిణికి అయితే చాలా చాలా పొగుడతారు, తను దానికి అర్హురాలు కూడా అని. ఏమంటారంటే ఫైర్ లేదు, జీరో బాడీ బాడీ షేవింగ్ చేసి అన్ చేసి ఎన్నో మాటలు అన్న వాళ్ళ నోళ్ళు మూయించి చాలా బాగా ఆడావమ్మా అని చెప్పేసి అన్నారు. నిజమే కదా, జీరో నుంచి హీరోకి పెరిగావని చెప్పేసి అని అన్నారు. దానికి నో రోహిణి కూడా చాలా బాగుంది సార్, నిజంగానే నేను ఇన్ని అంటే సినిమాలు యాక్ట్ చేస్తాను, చాలా ఈవెంట్స్ చేస్తాను, ఎన్ని చేసినా రాని సంతోషం నాకు ఈ టాస్క్ గెలిచి నేను ఈ మెగా చీఫ్ని గెలుచుకున్నాను కదా, దీంట్లో చాలా సంతోషంగా ఉన్నది నాకు అని చెప్పేసి అంటుంది. నాకు సార్ కూడా దానికి పడుతారు. అవును, ఎప్పుడైనా ఏదైనా అంత కష్టపడి మనం సాధించుకున్న దాని మీద ఎంతో చాలా ఇదిగా అనిపిస్తుంది. నాకు కూడా అనిపిస్తుంది అండి. నాకు నాకు ఒకళ్ళు సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే నా దగ్గర సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు ఒకళ్ళు పెరుగుతూ ఉంటారు కదా, అప్పుడు నాకు చాలా సంతోషంగా హ్యాపీగా అనిపిస్తుంది. ఓకే, నా రివ్యూని కూడా చూస్తున్నారు మనుషులు, ఇష్టపడుతున్నారు అని చెప్పేసి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాలో ఏంటంటే ఒక ఈ విధమైన ఇది వస్తుంది, ఆహా నేను చెప్పింది కూడా చూస్తున్నారు, ఇష్టపడుతున్నారు మనుషులు అని చెప్పేసి. ఒక లైక్ చూస్తే నాకు ఎంతో ఇదిగా ఉంటుంది. అందుకని చెప్పేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి కోరుకుంటాను అంతే. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేశారనుకోండి, లైక్ చేశారంటే ఆహా నా వీడియోస్ చూస్తున్నా, నేను ఇంకొంచెం రివ్యూస్ ఇవ్వాలి అని చెప్పేసి నేను అనుకుంటాను అనమాట. అంటే ఇంకొంచెం ఇంట్రెస్ట్ పెరుగుతుంది, ఇంకా మంచిగా ఎలా ఇంప్రూవ్ అవ్వాలి, ఇంకా మంచిగా ఎలా ఇవ్వాలి అని చెప్పేసి. మీరు కామెంట్ చేస్తే ఇంకా బాగుంటుంది. ప్రతి కామెంటు చదువుతాము. ఒకవేళ మీరు నెగిటివ్ ఇస్తే ఓకే నేను ఆలోచించిన విధానం తప్పేమో, ఇలా ఆలోచించాలా అని చెప్పేసి ఆలోచిస్తాను. పాజిటివ్ అంటే ఆహా నేను కరెక్ట్గానే ఆలోచించాను కదా, కరెక్ట్గానే నేను చెప్పాను కదా అని కూడా అనిపిస్తుంది. అందుకని మీరు చేసిన ప్రతిదీ సబ్స్క్రైబ్ చేసినా, లైక్ చేసినా, కామెంట్ చేసినా ఈ మూడు కూడా నా యొక్క కెరియర్ని ఇంప్రూవ్ చేసుకోవడానికే తప్ప మరి ఇంకా దేని గురించే కాదండి. అందుకనే చెప్పేసి ఒక ఈ హెల్ప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని కోరుకుంటున్నాను అంతే. ఈ విధంగా రోహిణికి అయితే నాగార్జున సార్ చాలా బాగా పొగుడుతారు, చాలా బాగున్నట్టు అనిపిస్తుంది. తర్వాత కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. రోహిణి రామ్మ కన్ఫెషన్ రూమ్కి అంటారు. తర్వాత విష్ణుప్రియ నువ్వు కూడా రా అని చెప్పి అంటారు. ఇద్దరు వచ్చి కూర్చుంటారు. అప్పుడు క్యారెక్టర్ వర్డ్ యూజ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని విష్ణుప్రియకు అడుగుతారు. విష్ణుప్రియ సార్ నేను క్యారెక్టర్ అని అనడం కాదు సార్, ముందు తను నన్ను ట్రిగర్ చేసింది, కొన్ని మాటలు అన్నది జీరో. తర్వాత ఇంకా మేము వచ్చేసాం కదా, ఇంకా షేక్ హ్యాండ్ ఇచ్చి ఇంకా నువ్వు దిగిపో, పృథ్వీకే ఇచ్చి పృథ్వీనే కదా నీకు మొదటి ఇంపార్టెన్స్ అది ఇది అని చెప్పేసి తను చాలా మాట్లాడింది. దానివలన నేను నీ మాటలని నీ మాటల వలన నువ్వు మాట్లాడే మాటల వలన నీ క్యారెక్టర్ తెలుస్తుందని చెప్పేసి నేను అన్నాను సార్. అంటే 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 క్యారెక్టర్ అన్న వాడు యూజ్ చేయడం కరెక్టేనా అని చెప్పేసానంటే, సార్ మీరే కదా చెప్పారు సమయం సందర్భం బట్టి యూజ్ చేయడం. అవును, నువ్వు క్యారెక్టర్ అన్నవాడు యూజ్ చేయడం వల్ల నీ క్యారెక్టర్ ఏంటో మాకు తెలిసిందని నాగార్జున సార్ అని అన్నారు. విష్ణుప్రియ ఎన్ని మాటలన్నా క్యారెక్టర్ అన్నవాడు అనేది చాలా తప్పువాడు. ఎందుకంటే మనం యూజ్ చేసే విధానంలో ఉంటుంది. నార్మల్గా మాట్లాడుతున్నప్పుడు ఓకే నీ క్యారెక్టర్ని ఇంప్రూవ్ చేసుకోవాలని నార్మల్గా సజెషన్స్ ఇస్తున్నప్పుడు మాట్లాడామనుకో ఓకే మనకు ఫేవర్గా ఉంటుంది. అదే కోపంతో ఉన్న ఏ నీ క్యారెక్టర్ ఏంటారు అన్నావంటే ఎవరికైనా పించవుతుంది. అందులోని బిగ్ బాస్లో ప్రతి సీజన్లోనూ ఒకసారి క్యారెక్టర్ వర్డ్ అనేది వస్తుంది, దాని మీద ఇష్యూ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్లస్ నాగార్జున సార్ ముందు విష్ణుప్రియకి చాలాసార్లు చెప్పారు పతివ్రత అన్న వర్డ్ యూజ్ చేయడము ఇటువంటివి మాట్లాడినప్పుడు చెప్పారు కంట్రోల్ చేసుకోమ్మ వర్డ్స్ అని అన్నారు. మధ్యన కంట్రోల్ చేసుకుంది, మళ్ళీ నిన్న తను క్యారెక్టర్ అన్న వర్డ్ యూజ్ చేయడం వల్ల తప్పు అయిపోయింది. తర్వాత రోహిణిని అడుగుతారు, ఏంటమ్మా ప్లాన్ వర్కౌట్ అయింది అని చెప్పేసి అన్నామంటే, ప్లాన్ అంటే కాదు సార్ తను అంటే తను సరిగా చెప్పలేకపోతే తర్వాత ఏంటి నిఖిల్ విషయం ఏంటంటే తను మా మాట అన్నదా అంటే అవును సార్ నేను ఫస్ట్ నిఖిల్ ట్రై చేశాను, అవ్వకపోవడం వల్ల నేను పృథ్వీని ట్రై చేశాను అని చెప్పేసి అన్నది. అంటే అంటే ఇది ప్లాన్ ప్రకారం చేసింది, ఆ ప్లాన్ వర్కౌట్ అయిందని నీ ఉద్దేశం అని అంటే రోహిణి ఒప్పుకుంటుంది, అవును సార్ ఇది తన ప్లాన్ వర్కౌట్ అయిందని నేను అన్నాను అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు దీన్ని మళ్ళీ తను రోహిణి అంత గట్టిగా అంటూ ఉండడం వలన నిజంగా అందా నిజంగా అన్నదా అని అంటే ఆ టైంలోనే ఒక వీడియో ప్లే చేసి ఉంటే బాగుండేది. అసలు ఎప్పుడు ఏ సందర్భంలో విష్ణుప్రియ రోహిణికి అన్నది, రోహిణి కూడా అబద్ధం చెప్తుందని కూడా అనలేము, ఎందుకంటే తను ఒక్కి పెట్టి అంటున్నది ఆ అన్నది అని చెప్పేసి. ఏంటంటే ఇదే నిఖిల్ని ట్రై చేస్తాను అవ్వకపోవడం వల్ల విష్ణు పృథ్వీ పృథ్వీని ఇదయిందని చెప్పేసి చెప్తుంది కదా. అంత ఒక్కి చెప్తున్నదంటే ఎప్పుడో ఏదో సిచ్యువేషన్లో అని ఉంటుంది. మరి ఆ వీడియోని ప్లే చేస్తుంటే ఆడియన్స్కి ఒక సరైన విధంగా పోర్ట్రేట్ అయ్యేది కదా, అసలు నిజంగా అన్నదా లేదా అని. కానీ అన్నదనే అనిపిస్తుంది, లేకపోతే రోహిణి అంతగా రెండు మూడు సార్లు అడిగినా ఆ విధంగా చెప్పదు కదా. తర్వాత ఒక వీడియో ప్లే చేస్తారు, అది ఈ వీడియో ఏంటంటే వీళ్ళిద్దరి మధ్యన జరిగిన డిస్కషన్ ప్లే చేశారు అది. అప్పుడు కూడా విష్ణుప్రియ నేను అన్నాను కానీ ఏ ఉద్దేశంలో అన్నాను అని చెప్పేసి, ఓకే తను పర్సనాలిటీ అది నాకు నచ్చింది అన్ అన్నాను అని చెప్పేసి ఆ విధంగా మాట్లాడుతుంది. కానీ సరైన రీజన్స్ అనేవి అక్కడ మనకి దొరకలేదు. ఆ వీడియో ఎందుకు ప్లే చేస్తారో మరి తెలియదు సరిగ్గా. దానివల్ల ఆ టైంలో కూడా కొంచెం విష్ణుప్రియ ఫ్లిప్ అవడము అదైతే జరిగింది. కానీ విష్ణుప్రియ మీద మాత్రం నాగార్జున సరికి మంచి సాఫ్ట్ కార్నర్ ఉన్నదనే అనిపిస్తున్నది అది. తర్వాత ఈ ఇద్దరి విషయం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత అవినాష్ని అడుగుతారు వీళ్ళిద్దరిలో ఎవరిది తప్పు అని చెప్పేసి. చెప్తే ఇంకా అవినాష్ ఏం చెప్తాడు, సరే నేను ఆ తప్పించు అవినాష్ ఎప్పుడు ఏంటి కొన్ని విషయాలు తప్పించుకోవడానికే బయటకు వెళ్ళిపోతుంటాడు. అందుకనే సార్ ఈ గొడవ అవుతుందని చెప్పి నేను తప్పించుకోవడానికి అక్కడి నుంచి బయటకు వచ్చేసాను అని చెప్పేసి అని అంటాడు. కాదు నువ్వు చెప్పాలి న్యాయానికి అని చెప్పేసి కొంచెం డైలాగులు వదులుతా నాగార్జున సార్. చెప్పడానికి అప్పుడు ఏమంటాడంటే రోహిణి అయితే ప్లాన్ ప్రకారం చేసామని అన్నది, కానీ విష్ణుప్రియ ప్లాన్ ప్రకారం కాదు అని అంటున్నది కనుక రోహిణిదే తప్ప ప్లాన్ వర్డ్ యూజ్ చేయడం అని చెప్పేసి అని అంటుంది.
నిజంగానే రోహిణి అనేది ప్లాన్ అని చెప్పేసి అన్నది కదా, ఒకవేళ ప్లాన్ అన్నది కరెక్టు అని చెప్పేసి ఒప్పుకున్నట్టయితే విష్ణుప్రియ, లేకపోతే ఆ విధంగా ప్రూవ్ అయ్యి ఉంటే విష్ణుప్రియ ఎంతవరకు చేసిన జర్నీ అంతా ఒక ప్లాన్ ప్రకారమే చేసింది, అదంతా ఫేక్ అని అనిపించేది అంతే కదా. అది కూడా విష్ణుప్రియకి చాలా మైనస్ అయిపోయేది అది. అందుకు ప్లాన్ అని వాడు యూజ్ చేయడం తప్పని చెప్పేసి అవినాష్ చెప్పాడు. తర్వాత గౌతమ్ని అడిగితే గౌతమ్ కూడా కరెక్ట్గా ఆలోచించి కరెక్ట్గా చెప్తాడు. నిజంగానే రోహిణి యూజ్ చేసిన ప్లాన్ తప్పు సార్. ఒకటి, వాళ్ళు ఎవరిని ఇష్టపడుతున్నారు, ఏం చేస్తున్నారు అదంతా వాళ్ళ పర్సనల్ విషయం, వాళ్ళ అప్ టు the matter, వాళ్ళ ఇష్టం అంతానే. కానీ ప్లాన్ అని యూజ్ చేయడం రోహిణి తప్పు, అదేవిధంగా క్యారెక్టర్ అని చెప్పి యూజ్ చేయడం విష్ణుప్రియ తప్పు, కనుక ఇద్దరిది తప్పు అని చెప్పి తను చెప్పాడు. కరెక్ట్గా చెప్పాడు గౌతమ్. నిజమే కదా, ప్లాన్ చాలా పెద్దవాడు, ఆ విధంగా క్యారెక్టర్ అనేది కూడా పెద్దవాడే, అందుకని చెప్పి చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఒకళ్ళొకళ్ళు యూజ్ చేస్తారు, ఇంకా అందరూ గౌతమ్నే ఫాలో అయిపోయారు ప్లాన్ అని. కానీ ప్రేరణ ఒకటి ఏమందంటే ప్లాన్ అనేది తప్పే, కానీ విష్ణుప్రియ ముందు చాలా వర్డ్స్ అంది, అంటే అదే కదా, ఫైల్ లేదు, నువ్వు జీరోవి అని చెప్పేసి అనడం, నేను ఇన్ని వీక్స్ నుంచి నేను ఉంటున్నాను, తను ఇన్ని వీక్స్ నుంచి నేను ఉంటున్నాను, నువ్వు ఎన్ని వీక్స్ ఉన్నావని చెప్పి అనడం వల్లనే రోహిణి ఏంటంటే ఇదైపోయింది, నీ ప్లాన్ వర్కౌట్ అయింది అందుకే ఇన్ని వీక్స్ ఉన్నావని చెప్పి తను అన్నది. తను ఈ మాట అనకపోతే తను ఆ మాట అనేది కాదు కదా అసలు. అందుకని రోహిణి ఏంటంటే విష్ణుప్రియ తప్పు అన్నట్టుగా మాట్లాడింది. తర్వాత ఆ టాపిక్ అలా అయిపోయిన తర్వాత మళ్ళీ అవినాష్ అడిగి నించోబెట్టి ఇంకొకళ్ళు ఇద్దరు అబ్బాయిల మధ్యన జరిగిన గొడవ అంటే అర్థమైంది సార్ నాకు పృథ్వీ అండ్ గౌతమ్ మధ్యన అని చెప్పేసి, వీళ్ళలో ఏంటంటే మాట్లాడుతూ ఉన్నప్పుడు గౌతమ్ మాట్లాడుతూ ఉన్నప్పుడు నా ఏం చెప్పాడు, తిని చెప్పిన వర్జన్ చూడండి. గౌతమ్ నబీల్తో మాట్లాడుతున్నప్పుడు ఎవరు విష్ణుప్రియ పృథ్వీ మధ్యలో వస్తారు. వచ్చినప్పుడు వచ్చి తను ఏరా వీడా అని చెప్పి పృథ్వీ గొడవ పడతాడు. ఎవడ్రా నువ్వు, వీడా వీడు వాడు అని చెప్పి అంటుంటాడు పృథ్వీ. ఆ సమయంలో గౌతమ్ ఏంటంటాడు, నువ్వు నన్నేమీ పీకలేవని అంటాడు. నన్నేమీ పీకలేవు, నిన్నేం పీకలేవు అని చెప్పి అనడు, నువ్వు నన్నేమీ పీకలేవంటాడు. తర్వాత బొచ్చు కూడా అని చెప్పి అంటాడు, నువ్వేమి నన్ను పీకలేవు అన్నాడు సార్, ఇది జరిగిందని అంటే అప్పుడు నబీల్ని అడిగితే నబీల్ ఏమంటాడంటే అది కాదు సార్, నేను నార్మల్గా మాట్లాడుతున్నాను, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, గౌతమ్ విషయమే కదా మాట్లాడుతున్నావు, నేను మాట్లాడుతున్నప్పుడు గౌతమే కలుగు చేసుకున్నాడు అని చెప్పి చెప్తాడు. అది అవినాష్ కరెక్ట్, అవినాష్ చెప్పిన వర్జన్ నాకు సార్ వదిలేస్తారు. మరి అవి నబీల్ చెప్పింది నువ్వు కరెక్ట్ అనుకున్నప్పుడు అవినాష్ చెప్పింది కరెక్టే కదా. అవినాష్ ఏం చెప్పాడు, గౌతమ్కి నబ నబీల్కి మధ్యన డిస్కషన్ అవుతుంది. అది డిస్కషన్ అవుతుంటే వాళ్ళిద్దరు వచ్చారు ఒకేసారి గుంపుగా. ఎవరు, పృథ్వీ వచ్చాడు, విష్ణు వచ్చింది, నిఖిల్ వచ్చాడు, యష్మి, వీళ్ళందరూ వచ్చేసారు కదా, ప్రేరణ వీళ్ళందరూ వచ్చేసారు. అసలు ఇప్పుడు నబీల్ ఏమంటాడు, నేను మాట్లాడుతున్నా, మరి ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు అని అడగాలి కదా నాగార్జున సార్, ఊరికి గోడలతో మాట్లాడుతున్నావా, లేదు కదా, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఎవరితో మాట్లాడుతున్నట్టే గౌతమ్ ఎంట్రీ ఇచ్చాడు మధ్యలోకి అని చెప్పేసి అడగాలి కదా, అది అడగలేదు. అవినాష్ అన్న మాటలు కొంచెం ఇగ్నోర్ చేసేసారు. చేసేసి గౌతమ్ని నువ్వెందుకు ఇంటర్ఫీర్ అయ్యావు, మరి ఇంటర్ఫీర్ అవడం తప్పు కదా అని చెప్పేసి తర్వాత దాని మీద అప్పుడు గౌతమ్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఏమన్నాడు, నామినేషన్ నామినేషన్ చేస్తున్నప్పుడు వైల్డ్ కార్డ్స్ అందరినీ పంపించేద్దామని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు, అది తప్పు అని చెప్పేసి నేను అన్నాను అని చెప్పేసి నాగార్జున సార్ అన్న మాటలు ఏమంటారంటే, ఏంటంటారు, నామినేషన్ కోసం డిస్కస్ చేసుకోవడం తప్పు అక్కడ, మరి డిస్కస్ చేసుకొని అని చెప్పేసి అంటే, అంటే నామినేషన్ కోసం డిస్కస్ చేసుకోవడం కరెక్టా? అది నామినేషన్ అనేది ఇండివిజువల్ ఒపీనియన్, నువ్వు ఇండివిజువల్, నీకు ఎవరు నచ్చకపోతే వాళ్ళని చెప్పు, అంత గ్రూప్గా డిస్కస్ చేసుకొని వాళ్ళని పంపించేద్దాం అన్నది తప్పే కదా, తప్పు కాదని అనడం ఏంటి? ఇలా అయితే ప్రతి వాళ్ళకి గ్రూప్గా డిస్కస్ చేసుకొని వీడిని పంపించేద్దామని అందరూ వాడికి నామినేట్ చేసి ఒకడినే నామినేట్ చేసి పంపించండి, ఇంకా నలుగురు ఎందుకు? అంతేగా అందరూ డిస్కస్ చేసేసుకుంటారు, డిస్కస్ చేసేసుకొని ఒక పర్సన్కి వేసేద్దాం అనుకుంటారు. ఆ రోజు నామినేషన్కి ఒక్కడే ఉంటాడు, ఇంకా అందరూ వాడికే గుద్దేస్తారు, లేకపోతే ఇంకోళ్ళు ఇద్దరికి వెయ్యాలి కదా అలాగా. మరి అటువంటిప్పుడు వాడే పోతాడు కదా. మరి ఒక ఓటే అన్నారనుకోండి, రెండు ఓట్లు అంటే ఇంకోటి వస్తాడు, ఒక ఓటు అన్నాడు ప్రతి వాడు వాడికే గుద్దితే అవుతాయి అయిపోద్ది కదా, అది ఇంకొకడు వస్తాడు అంతే కదా. అందరు గ్రూప్గా డిస్కస్ చేసుకుని ఒకటే వేయండి, వాడు పంపించేసేయండి. మరి అసలు హిందీలో ఒకసారి ఏమవుతుందంటే నామినేషన్స్ కోసం డిస్కస్ చేసుకున్నారు పూర్తిగా గ్రూప్ అంతా అని, పన్నెండు మందిలో అంటే పదకొండు మంది డిస్కస్ చేసుకుని ఒక్కళ్ళు మాత్రం డిస్కస్ చేసుకోరు. చేసుకోకపోతే బిగ్ బాస్ ఏమంటే పదకొండు మందిని నామినేట్ చేసి పడేస్తాడు, ఎవరైతే దాంట్లో ఇన్వాల్వ్ అవ్వలేదో ఒక్కళ్ళు తప్ప. అలా ఉండాలి మరి బిగ్ బాస్ అంటే అక్కడ ఇక్కడ అంతా ఒకటే కదా, ఒక్క లాంగ్వేజ్ మాత్రమే తేడా. అసలు నామినేషన్స్ ఎంత పెద్ద ఇష్యూ, దానిని డిస్కస్ చేసుకోవచ్చు అనడం ఏంటి? ఓకే, తర్వాత ఆ విధంగా డిస్కస్ చేసుకోవచ్చు అని చెప్పేసి అంటారు, డిస్కస్ చేసుకోండి. తర్వాత లేదు సార్ గ్రూపుగా అని చెప్పేసి తర్వాత ఈ విషయం అన్నా మాకు వైల్డ్ కార్డ్ సీత వచ్చి చెప్పడం వల్ల మాకు తెలిసింది అది ఇదని అంటే, నువ్వు ఏదో అనుకుని నువ్వేదో ఊహించుకొని చేయక అంటే తన డైలాగ్ వాడతాడు కదా, ఆ డైలాగ్ మళ్ళీ ఇక్కడ చెప్తారన్నమాట. ఇది గౌతమ్కి హింట్ అయినా అయి ఉండవచ్చు, నువ్వు ఆ విధంగా మాట్లాడకు అని చెప్పేసి. తర్వాత గ్రూప్గా డిస్కస్ చేసుకోవడం అంటే గ్రూప్గా డిస్కస్ చేసుకోవడం తప్ప అని అంటాడు. గ్రూప్గా ఉండడం తప్ప అంటే సార్ అప్ టు the వాళ్ళ వాళ్ళ ఇష్టము గ్రూప్గా ఉండడమో లేదా, మరి గ్రూప్గా ఉండడం వాళ్ళ ఇష్టమైతే నీకేమిటి బాధ అని చెప్పేసి మళ్ళీ అంటారు. అప్పుడు గౌతమ్ ఏదో కన్వే చేయబోతాడు, ఏదో చెప్దామని చెప్పేసి అంటూ ఉంటుంటే, అంటే ప్రతిదానికి కరెక్ట్గానే చెప్తాడు. అది నా నాకు మాత్రం నామినేషన్ డిస్కస్ చేసుకోవడం తప్పు అనుకుంటున్నాను అని చెప్తే ధైర్యంగా చెప్తాడు. నిజంగానే ప్రతిదానికి గ్రూప్గా అంటే వాళ్ళు చేసుకోవచ్చు, కానీ గ్రూప్గా ఆడి ఒకళ్ళు తీసేయాలనడం తప్పు అని చెప్పేసి తను అంటాడు. దానికి కొంచెం తను ఇంకోటి ఏదో ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు. నాగార్జున సార్కి కోపం వస్తుంది. కోపం రావడానికి కూడా కారణం ఏదంటే, ఏ క్వశ్చన్ అడిగినా టక్కుమని సమాధానం చెప్తున్నాడు గౌతమ్ అనేది. అంటే తనని ఇది చేస్తున్నాడు అంటే తనను చెప్పిన నాగార్జున చెప్పినప్పుడు చుప్చాప్ వినట్లేదు అన్న కోపం కూడా వచ్చి ఉంటుంది. అందుకనే షటప్ గౌతమ్ అని చెప్పాను అన్నారు. మరి ఇక్కడ నాగార్జున సార్ షటప్ అని యూజ్ చేయడం కరెక్టా చెప్పండి? ఎందుకంటే నాగార్జున సార్ అంటారు కదా వర్డ్స్ యూజ్ చేయకూడదు, అది చాలా తప్పు. ఇప్పుడు విష్ణుప్రియ రోహిణి మధ్యన గొడవ అయినప్పుడు ఏమన్నారు? మాట మాట పెరిగితే ఆ మాట వలన దెబ్బలాట్లు అవుతాయి, గొడవల వలన ఆత్మీయత అనేది పోతుంది, దూరం పెరుగుతుంది అని చెప్పారు కదా. మరి మరి ఇప్పుడు అంతే కదా, గౌతమ్ తన వర్జన్ చెప్తున్నాడు, అరవచ్చు, ఓకే డిస్టర్బ్ చేస్తున్నాడు, గౌతమ్ ఆగు నువ్వు ఒక్క నిమిషం ఆగుతావని చెప్పి కూడా గట్టిగా కంట్రోల్ చేయొచ్చు. కానీ షటప్ అని వాడు యూజ్ చేయడం ఎందుకు? గౌతమ్ని షటప్ అని యూజ్ చేసి తర్వాత మళ్ళీ కొంచెం మళ్ళీ ఇదే ఆ కోపాన్ని పృథ్వీ వైపు కూడా తిప్పారు. అంతేగాని పృథ్వీని తిట్టాలని మాత్రం అస్సలు తిట్టలేదు. ఆ విధంగా వాడు వీడు అంటావేంటి, మీద మీదకి వస్తావేంటి, మీద మీదకి వచ్చి ఏం ప్రూవ్ చేసుకుందామని చెప్పేసి పృథ్వీని అడుగుతారు అది. కానీ తనని సపరేట్గా అడిగితే బాగుండు. ఈ షటప్ అన్న తర్వాత ఒక్కసారి ఇలా టర్న్ చేయడం అనేది నాకైతే సరిగ్గా అనిపించలేదు. మీలో ఎంతమందికి కరెక్ట్ అనిపించిందో చెప్పండి. ఓకే, గౌతమ్ ఆ టైంలో అంత ధైర్యంగా వాదించడానికి కూడా గౌతమ్ని మెచ్చుకోవచ్చు. ఒకవేళ హోస్ట్ ఆ విధంగా చెప్తున్నప్పుడు తను కొంచెం సైలెంట్గా ఉండాల్సింది. తను లేదు అన్నప్పుడు నాగార్జున సార్ ఏమనాలి, కొంచెం గట్టిగా మందలించాలి కానీ షటప్ అని ఎందుకు అనాలి? అప్పుడు తనని ఇంకొంచెం చూడరా హౌస్ మేట్స్ చూడరా, నిన్నే నాగార్జున సార్ షటప్ అని అన్నారు ఇంకని చెప్పి వాళ్ళే ఇంకా రేపొద్దున ఇంకొంచెం ఎక్కువ మాటలు అంటారు కదా అది. కానీ గౌతమ్ కూడా చాలా చిన్నబుచ్చుకుంటాడు. తర్వాత సరే నేను మధ్యలో నేను చెప్పడంలో ఏమైనా తప్పు జరిగితే మాత్రం సారీ అని కూడా చెప్తాడు. ఆ విధంగా అయితే ఈ విధంగా డిస్కషన్ అయితే అవుతుంది. పృథ్వీని మాత్రం ఈ విధంగానే గ్రూప్గా ఫామ్ అయినా ఏం చేస్తున్నాడు, నువ్వు బొచ్చు కూడా పీకలేవు కదా, బొచ్చు అంటే తినన్న మాట అని చెప్తున్నారు కానీ తను ఇలా తీసి బొచ్చు వేయడం అది తప్పు కాదు, అది అది కరెక్టా? తను యాక్షన్తో తిను ఓన్లీ చెప్తే తను రియాక్షన్ కూడా ఇచ్చాడు కదా మరి పృథ్వీ. మరి తనని మందలించకూడదా, తనకి చెప్పరా? పృథ్వీ ఏం చేసినా తప్పేనా, ఆ కోపంతో కోపంతో అని అన్నారు తప్ప తనని స్పెషల్గా తిట్టినదంటూ లేదు అసలు. వాడు వీడు అన్న అంటావేంటి, నువ్వు మీద మీదకి ఎందుకు వెళ్తున్నావు అని చెప్పేసి ఈ వర్జన్లో ఇలా అన్నారు తప్ప కరెక్ట్గా తిట్టాలి అని చెప్పేసి మాత్రం తిట్టినట్టు నాకు అనిపించలేదు. మరి మీలో ఎంతమందికి అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ విధంగానైతే అవుతుంది. తర్వాత టేస్టీ తేజాది ఏంటి, నువ్వు స్విమ్మింగ్ పూల్లో పది సార్లన్నా మునుగుతావా ఒక ముద్దు కోసం, ఆ ముద్దు పెట్టింది ఎవరో అని చెప్పేసి చెప్తారు. ఎవరు సార్ అని అంటే అవినాష్ నిఖిల్ పెట్టారని చెప్పేసి ఆ వీడియో ప్లే చేయడం, అది కొంచెం ఫన్ అవుతుంది. తర్వాత గేమ్లో ఏంటంటే స్నేక్ ల్యాడర్ అంటే హౌస్లో మీకు ఎవరు అనిపిస్తున్నారని చెప్పేసి చెప్పమంటే ఫస్ట్ ఎవరు వస్తారు, ఫస్ట్ ఒక్కొక్కళ్ళు వస్తూ ఉంటారు. అదంతా ఇదంతా దీనికోసం ఏంటంటే చెప్తానండి. రోహిణి వస్తుంది. రోహిణి ఎవరికి పెడుతుంది స్నేక్ కింద, ఎవరికి పెడుతుంది ల్యాడర్ కింద? స్నేక్ కింద పెడుతుంది పృథ్వీని. పృథ్వీని పెట్టి ఏ మాటలు అంటుందంటే తను పక్క మనుషులని కొంచెం అనేస్తూ ఉంటాడు మాటలు. ఆ మాటల వలన వాళ్ళ గేమ్ అనేది డౌన్ అవుతుంది కదా. అందరికీ ప్రతి వాళ్ళకి అనేది ఇంతే, నువ్వు ఫిజికల్లీ వీక్ ఫిజికల్లీ వీక్.
రోహిణిని కూడా అలాగే అన్నాడు కదా, నువ్వేం ఆడగలవు అని చెప్పేసి తన బాడీ షేవింగ్ చేయడము, చూడడము చాలా చేశాడు కనుక తను ఆ విధంగా పెట్టడం కరెక్ట్. పృథ్వీని ఆ విధంగా పెట్టింది. ల్యాడర్లోనేమో అవినాష్ అవినాష్ వల్ల నాకు సపోర్ట్ వస్తుంది, అందుకనే చెప్పేసి నేను కొంచెం ఇక్కడ ఉండగలుగుతున్నానని చెప్పేసి తను చెప్తుంది. తర్వాత ప్రేరణని పిలిస్తే ప్రేరణ ఏమో గౌతమ్నేమో స్నేక్లో పెడుతుంది, ఎందుకంటే తను ఏ మాట చెప్పినా తను కరెక్ట్గా తీసుకుంటాడా లేదా అని చెప్పేసి. తర్వాత చెప్పేసి ఏదో హెయిర్ ఎలా పెట్టుకున్నాడని చంపు ఏదో అన్నానని చెప్పేసి తను కూడా ఫీల్ అయిపోయాడని చెప్పేసి చెప్తుంది. అప్పుడు గౌతమ్ ఏమంటే నేను ఎవరు అంత క్లోజ్ లేక క్లోజ్ కాదు, నేను ఎవరు ఫ్రెండ్స్ అని అనుకో, అంతే కదా, తనకి ఎవరు క్లోజ్ కాదు, ఒక జస్ట్ ఈవెంట్స్లో కలవడం వెళ్ళిపోవడం అంతే కదా. వాళ్ళు ఎటువంటి మాట అన్నా తను తీసుకోలేకపోయాడు. ఫ్రెండ్ అన్నప్పుడే తీసుకోగలుగుతారు మనుషులు, ఒకప్పుడు ఫ్రెండ్ అన్నా కూడా తీసుకోలేకపోతారు. అటువంటిప్పుడు ఫ్రెండ్ లేదు కానీ తను తీసుకోలేకపోతున్నాడు. నాగార్జున సార్ అదే అన్నాడు, తన ఫ్రెండ్ కింద అనుకోవటం లేదు అందుకే తను తీసుకోవటం లేదని చెప్పేసి అని అంటారు. తర్వాత రోహిణిని పెడుతుంది ల్యాడర్లో, ఎందుకంటే తను మెగా చీఫ్ అయినప్పుడు రోహిణి ఏంటంటే చాలా తిను ఎన్ని తప్పులు చేసినా అలా చేయకు ఇలా చెయ్యు అని చెప్పి చాలా సపోర్టివ్గా అయితే ఉన్నది. తర్వాత నిఖిల్ వచ్చి గౌతమ్ని పెడతారు స్నేక్ కింద, ఎందుకంటే నేను ఎందుకంటే మా మదర్ వచ్చిన తర్వాత తనతో కొంచెం ఫ్రెండ్షిప్ చెప్పడం కూడా చూడండి, నిఖిల్ చెప్పిన మాట ఇది నాకు నచ్చలేదు. ఏంటన్నదంటే ఇది నా మాట కాదు, పూర్తి హౌస్ సంబంధించి హౌస్ ఆఫ్ ఒపీనియన్ నిన్ను అడిగారా నీకు? హౌస్ వాళ్ళందరూ చెప్పారు తీసుకెళ్ళి గౌతమ్ని స్నేక్లో పెట్టమని చెప్పేసి, లేదు కదా, ఇది నా ఒపీనియన్ కాదట, హౌస్ ఒపీనియన్ ప్రకారం తను స్నేక్లో పెడుతున్నాడట. ఇది మాత్రం చాలా తప్పు. తర్వాత ఎవరిని పెడతాడు ల్యాడర్లో మాత్రం పృథ్వీని పెడతాడు తిను. కానీ పృథ్వీ ఏం చేస్తాడు, ల్యాడర్లో నబీల్ని పెడతాడు, నబీల్ని పెడతాడు. ఎందుకంటే నిఖిల్ ఇక్కడ చూడండి, నిఖిల్కి పృథ్వీకి తేడా. నిఖిల్ ఏం చేస్తాడు, పృథ్వీకి ఎంతో సపోర్ట్ చేస్తాడు, ఎంతో. నేను ఎప్పుడైనా నిఖిల్ పొగడాలనుకున్నప్పుడు పొగుడుతూనే ఉంటానండి నేను నిఖిల్, అంతే కదా. మరి నిఖిల్ పృథ్వీ ఓడిపోయాడని ఏడుస్తుంటే నిఖిల్ ఎంతో సపోర్ట్ చేసి తన కాళ్ళు ఒత్తి ఎంతో ఇదిగా చేస్తాడో, అటువంటి నిఖిల్ని తీసుకెళ్ళి లేడర్లో పెట్టడు. అంటే నబీల్ తీసుకెళ్ళి లేడర్లో పెడతాడు. తర్వాత పృథ్వీ ఏమని చేస్తాడు, గౌతమ్నేమో స్నేక్లో పెడతాడు. ఏమంటాడంటే తను సోలో అని చెప్పి చూపించుకోవడానికి, ఇండివిజువల్ అని చూపించుకోవడానికి మమ్మల్ని గ్రూప్ కింద క్రియేట్ చేస్తాడు. గ్రూప్ గ్రూప్ కింద క్రియేట్ చేయడం ఏంటయ్యా బాబు, నువ్వు గ్రూప్గానే ఆడుతున్నావు. అప్పుడు నువ్వు ప్లాన్లో ఉన్నప్పుడు కదా, మొన్న మొన్నటి దాకా ప్లాన్ చేస్తారు గౌతమ్ని నామినేట్ చేయాలి అని చెప్పేసి, రోహిణిని, అవినాష్ని, వీళ్ళని ముగ్గురిని నామినేట్ ఎలాగైనా చేయాలని చెప్పేసి, వీళ్ళలో రోహిణి వెనకాతలు ఎంత పడ్డావు నువ్వు, ఎలాగైనా నామినేట్ చేయాలి సార్, ఎలాగైనా నామినేట్ చేయాలి. తను, యష్మి, నిఖిల్ వీళ్ళందరూ వేసుకోలేదా ప్లాన్లో? మళ్ళీనేమో గ్రూప్గా ఆడుతున్నామని చెప్పి బ్లేమ్ చేస్తాడు అని అంటాడు. గ్రూప్ గేమ్ ఆడుతూ ఎంత పచ్చి అబద్ధాలు ఆడుతున్నారో వీళ్ళు నిజంగానే. అది చేస్తాడు. తర్వాత నిఖిల్ నిఖిల్ కూడా ఏంటి గౌతమ్ని చేస్తున్నప్పుడు అదైపోతుంది. మళ్ళీ గౌతమ్ పిలిపించినప్పుడు గౌతమ్ ఏం చేస్తాడు, నిఖిల్ని పెడతాడు స్నేక్లో. పెట్టినప్పుడు ఏమంటాడంటే పలానా సమయంలో అంటే ఎల్లో కార్డ్ ఇస్తాడు కదా వీళ్ళు వీళ్ళ క్లాన్ వాళ్ళకి, తను ఇచ్చింది ఎందుకు ఇచ్చాడంటే నన్ను తీసేయాలని చెప్పి ఉద్దేశంతోనే తను ఇస్తాడు అని చెప్పి అంటాడు నిఖిల్. అలా అప్పుడు మనం చూసాం అందరముని ఆ రోజు వాటర్ టాస్క్లో గొడవ అయినప్పుడు అప్పటి నుంచి గజ్జి పెట్టేసుకున్నాడు నిఖిల్ గౌతమ్ని. ఇప్పుడైతే బాగున్నాయి వీళ్ళిద్దరి మధ్య టర్మ్స్, కానీ అప్పుడంటే గౌతమ్ అనేది అస్సలు ఇష్టం లేదు నిఖిల్కి. అప్పుడు ఎల్లో కార్డ్ ఇచ్చిన మెయిన్ రీజను అదే, గౌతమ్ని తీసేయాలని. యష్మి కూడా మాట్లాడుకుంటారు వాడిని తీసేయాలని చెప్పి. అప్పుడు యష్మి ఆలోచిస్తానని చెప్పడము, మెయిన్ ఆ టైంలో ఎల్లో కార్డ్ ఇచ్చింది గౌతమ్ని తీసేయాలని చెప్పేసి ఇస్తాడు అసలు. అందుకని నాకు అనిపించింది తీసేయాలంటే అప్పుడు నిఖిల్ ఏమంటాడు, నా లేదు నాకు అటువంటి ఉద్దేశం, తను అలా అనుకుంటే నేనేం చేయలేనని అంటాడు. కానీ అది మనందరము చూసాము ఆ టాస్క్ అప్పుడు గౌతమ్ ఎలాగైనా రేస్లోంచి తప్పించేయాలన్న ఉద్దేశంతోనే ఎల్లో కార్డ్ ఇవ్వడం అయింది. యష్మి కూడా దాన్ని వర్కౌట్ చేసింది. ఏం చేసింది, ఒక పాయింట్ ముందు వచ్చినా గౌతమ్నే తీసి పడేసింది. ఎందుకంటే నిఖిల్కి ఇష్టం లేదు తను ఉండడం అని చెప్పేసి. అందుకే ఎటువంటి విధానం ఆలోచించకుండా యష్మి అనేది తీసేసింది. అదే అయింది. అప్పుడు గౌతమ్ ఏం చేస్తుంది, రోహిణినేమో ల్యాడర్లో పెడతాడు. ల్యాడర్లో పెట్టి అంటాడు, యాక్చువల్లీ మన షర్ట్ టాస్క్లోనే ఏంటి నేను సపోర్ట్ చేయను, రోహిణి తనంతట తాను వచ్చి అడిగింది, కానీ నేను వద్దన్నాను, వద్దన్నా కూడా తను నాకు సపోర్ట్ చేసింది, అందుకని చెప్పేసి అని చెప్పేసి అంటాడు. ఈ విధంగా అయితే ఒకటి ఒకటి పెడతారు. లాస్ట్లోని స్నేక్ ఎవరికి ఎంతమందికి వస్తాయంటే నిఖిల్కి మూడు వస్తాయి, గౌతమ్కి మూడు వస్తాయి. ఇప్పుడు మూడు మూడు ఈక్వల్గా వచ్చాయి కనుక ఒక బాంబ్ అనేది వీళ్ళ మీద పేల్చబోతున్నామని అంటారు. ఆ బాంబ్ ఏంటో ఇక్కడే నేను రివీల్ చేసేస్తాను. ఏంటంటే యష్మి అనేది ఎలిమినేట్ అవుతుంది కదా, ఎలిమినేట్ అయిపోయి తన స్టేజ్ మీద ఉన్నప్పుడు ఒకటి వీళ్ళిద్దరిలో ఎవరిని డైరెక్ట్గా నామినేట్ చేస్తావు అని చెప్పేసి. నామినేట్ చేస్తామంటే యష్మి ఏం చెప్తుందంటే గౌతమ్ పేరు చెప్తుంది, గౌతమ్ని డైరెక్ట్గా నామినేట్ చేస్తామని. గౌతమ్ని డైరెక్ట్గా నామినేట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు నామినేషన్లోనే కదా ఎలివేషన్ అనేది వస్తుంది, ఆర్గ్యుమెంట్స్ వీటి వలన. ఇప్పుడు గౌతమ్కి మరి అంత స్క్రీన్ స్పేస్ దొరుకుతుందో లేదో మనం చూడాలి. అంటే గౌతమ్ని ఎవరో నామినేట్ చేయక్కర్లేదు, కానీ గౌతమ్ నామినేట్ చేసి నామినేట్ చేస్తే మంచి పాయింట్తో నామినేట్ చేశాడు అనుకోండి పర్వాలేదు. కానీ ఇప్పుడు డైరెక్ట్గా ఏంటంటే గౌతమ్ నామినేషన్లోకి వచ్చేసాడు అని చెప్పేసి మాట ఇది. మరి నేను చెప్పిన ఈ రివ్యూ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ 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 రిక్వెస్ట్ చేస్తున్నాను. Please like, share and subscribe. Bye.